హాయ్, ఈరోజు మనము చింతపండు లేకుండా టమాటో, వామాకు, మరి పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర ఇలాంటి మిశ్రమాలతో వామాకు చారు ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. ముందుగా టమాటోలు ముక్కలుగా చేసి ఒక 50 గ్రాములంతా వామాకు కూడా తీసుకుని దాన్ని కూడా ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. ఈ మిశ్రమాలను మరి ముందుగా టమాటాలను కొద్దిగా నీళ్లు వేసి వాటిని బాగా కొద్దిగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న మిశ్రమాన్ని పక్కకు పెట్టుకొని తర్వాత వామాకు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర ఈ మిశ్రమాన్ని కూడా కొద్దిగా నూనెలో వేపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత దీనిలో చింతపండు వాడకుండా చేస్తున్నాం, ఎందుకంటే ఆ చింతపండు లేకుండా మరి టమాటాలు, వామాకు వాడుతున్నాం. ఈ రసం చాలా ఆరోగ్యానికి ఎంతో మంచిది, మరి జీర్ణ వ్యవస్థను పెంచుతుంది. మరి అదేవిధంగా మనకు ఈ దీనిలో కొద్దిగా పసుపు కూడా వాడతాము. ఈ మరిగించిన టమాటా ముక్కలను బాగా పిసికి అదే చింతపండు రసంలాగా బాగా పిసుకోవాలి. చింతపండు లేకుండా చేస్తున్నాం కాబట్టి దాంట్లోంచి ఆ గుజ్జును తీసి ఆ టమాటాలు మరి కొంచెం వాటిలో వస్తుంది, దాన్ని పక్కకు పెట్టేసుకోవాలి. ఆ రసాన్ని మరి తాలింపుగా అంటే ఉల్లిపాయలు, జీలకర్ర కొద్దిగా ఇవన్నీ వీటితో తాలింపు పెట్టుకొని దాంట్లో ఈ టమాటా రసం, ఈ వామాకు వేసి మరిగించుకోవాలి. అంతే, వామాకు రసం రెడీ అయిపోతుంది. దీంట్లో కొద్దిగా మెంతి పొడి, ఆ తర్వాత మరి కొత్తిమీర, ఈ కొత్తిమీర వల్ల కూడా జీర్ణ వ్యవస్థ బాగా మెరుగుపడుతుంది కాబట్టి కొత్తిమీర వేసుకొని ఆ రసాన్ని మరి మంచి ఫ్లేవర్గా ఉంటుంది, చాలా మంచి సువాసన వస్తుంది. ఈ చారు మరి అన్నంలో తింటే మనకు ఆరోగ్యంతో పాటు మంచి జీర్ణ వ్యవస్థకు దోహదపడుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ వామాకు రసాన్ని చేసుకొని తినండి. మా 27 Guru channel.